శ్రీమద్ రామాయణము బాలకాండ 61వ సర్గ. ఆ ప్రకారంగా త్రిశంకు స్వర్గము సృష్టించి త్రిశంకును అక్కడ తలకిందులుగా నిలిపాడు విశ్వామిత్రుడు. తర్వాత యాగమునకు వచ్చిన ఋషులతో ఇలా అన్నాడు. ఇప్పటి వరకు నేను దక్షిణ దిక్కున తపస్సు చేశాను. ఇక్కడన్నీ విఘ్నములు కలుగుతున్నాయి. ఇంక మీదట పడమర దిక్కున ఉన్న పుష్కర క్షేత్రములో తపస్సు చేసుకుంటాను అని అన్నాడు. ఆ ప్రకారంగా విశ్వామిత్రుడు పశ్చిమ దిక్కుగా ప్రయాణమై వెళ్ళాడు. పుష్కర క్షేత్రము చేరుకున్నాడు. అది ఒక పవిత్రమైన వనము. అక్కడ విశ్వామిత్రుడు కేవలం ఫలములు మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఘోరమైన తపస్సు చేశాడు. అదే కాలంలో అంబరీషుడు అనే రాజు ఉండేవాడు. అంబరీషుడు ఒక యాగం చేస్తున్నాడు. అంబరీషుడు యాగం చేయడం ఇష్టం లేని ఇంద్రుడు యాగ పశువును దొంగిలించాడు. యాగ పశువు కనబడకపోయేసరికి పురోహితుడు అంబరీషునితో ఇలా అన్నాడు. రాజా, యజ్ఞ పశువును ఎవరో తీసుకొని పోయారు. నీవు చేసిన అధర్మము వలననే ఈ ప్రకారము జరిగింది. దీనికి ప్రాయశ్చిత్తము చేయాలి. నీవు యజ్ఞ పశువునైనా తీసుకొని రాలేకపోతే పశువుకు బదులు ఒక మనిషినన్నా తీసుకొనిరా, అప్పుడు యజ్ఞం పూర్తవుతుంది అని అన్నాడు పురోహితుడు. అంబరీషుడు వేల కొలది ఆవులు ఇస్తాను, ఒక్క మనిషిని ఇవ్వండి అని ఎందరినో అడిగాడు. కానీ ఎవరూ ఒప్పుకోలేదు. గ్రామములు, జనపదములు, పురములు ఎన్నో తిరిగాడు. కానీ ఫలితం లేకపోయింది. ఆ సమయంలో రుచీకుడు అనే మహర్షి తన భార్యాపుత్రులతో భృగుతుంగ పర్వతం మీద ఆశ్రమం నిర్మించుకొని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అంబరీషుడు ఆ రుచీక మహర్షి వద్దకు వెళ్ళాడు. జరిగినదంతా చెప్పాడు. ఓ మహర్షి, నేను నీకు 1,00,000 ఆవులనిస్తాను. నీ కుమారుని నాకు యజ్ఞపశువుగా ఇవ్వగలరా అని అడిగాడు. లేదు, నేను నా పెద్ద కుమారుడిని ఇవ్వను. తండ్రికి పెద్ద కుమారుడంటే ప్రేమ కదా అని అన్నాడు. రుచీకుని భార్య ఇలా అంది. నాకు నా చిన్న కుమారుడంటే ఎంతో ఇష్టం. కాబట్టి నేను నా చిన్న కుమారుని ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఇవ్వను అని చెప్పింది. రుచీకునకు ముగ్గురు కుమారులు. పెద్ద కుమారుని తండ్రి, చిన్న కుమారుని తల్లి ఇవ్వను అన్నారు. మిగిలింది మధ్యముడైన శునశ్శేపుడు. ఆ శునశ్శేపుడు అంబరీషునితో ఇలా అన్నాడు. ఓ అంబరీష, పెద్ద కుమారుని నా తండ్రి, చిన్న కుమారుని నా తల్లి అమ్మడానికి ఇష్టపడటం లేదు. అంటే మధ్యముడనైనా నన్ను అమ్మడానికి ఇష్టపడుతున్నారు అని అర్థం కదా. కాబట్టి మీరు వారికి తగిన మూల్యం ఇచ్చి నన్ను తీసుకొని వెళ్ళండి అని అన్నాడు. అంబరీషుడు సంతోషంగా రుచీకునకు 1,00,000 గోవులు మూల్యంగా చెల్లించి శునశ్శేపుని తన వెంట యజ్ఞపశువుగా తీసుకొని వెళ్ళాడు. 62వ సర్గ. రుచీకుని వద్ద నుండి అతని కుమారుడైన శునశ్శేపుని 1,00,000 గోవులిచ్చి కొనుక్కున్న అంబరీషుడు అతనిని తన రథము మీద ఎక్కించుకొని తీసుకొని పోతున్నాడు. మార్గమధ్యంలో పుష్కర క్షేత్రము చేరుకున్నాడు.
అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ శునశ్శేపునకు విశ్వామిత్రుడు మేనమామ అవుతాడు. అంబరీషుడు విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో శునశ్శేపుడు అక్కడ ఉన్న ఋషులతో తన దురదృష్టం గురించి చెప్పుకొని బాధపడ్డాడు. వారందరూ శునశ్శేపుని విశ్వామిత్రుని వద్దకు తీసుకొని వెళ్లారు. శునశ్శేపుడు మేనమామ ఒడిలో తలపెట్టుకొని ఏడ్చాడు. ఓ మహర్షి, నాకు తల్లి లేదు, తండ్రి లేరు, ఇద్దరూ నన్ను వదిలేశారు, బంధువులు లేరు. కాబట్టి నన్ను తమరే రక్షించాలి. నీవందరినీ రక్షిస్తావు అని ప్రతీతి. కాబట్టి అంబరీషుని కార్యము నెరవేరేటట్టు, నాకు దీర్ఘాయుష్షు కలిగేటట్టు దీవించండి. మీరే నాకు తండ్రి వంటివారు. తండ్రి కుమారుని రక్షించినట్టు తమరు నన్ను రక్షించండి అని వేడుకున్నాడు. శునశ్శేపుని మాటలు విన్న విశ్వామిత్రుడు ఎంతో జాలిపడ్డాడు. తన కుమారులను చూచి ఇలా అన్నాడు. కుమారులారా, తండ్రులు పుత్రులను ఏ ఫలాన్ని ఆశించి కంటారో ఆ సమయం వచ్చినది. ఈ బాలుడు తనకు ప్రాణదానం చేయమని నన్ను వేడుకొనుచున్నాడు. ఇతనికి మీలో ఒకరు ప్రాణదానం చెయ్యండి, అతనికి సాయం చెయ్యండి. మీరు ఎన్నో పుణ్యకార్యములు చేశారు. అంబరీషునికి యజ్ఞపశువుగా వెళ్ళడం కూడా ఒక పుణ్యకార్యమే. అలా చేస్తే మీరు శునశ్శేపునకు ప్రాణదానం చేసిన వారవుతారు. అంబరీషుని యజ్ఞం నిర్విఘ్నంగా సాగుతుంది. దేవతలు సంతోషిస్తారు. నేను శునశ్శేపునకు ఇచ్చిన మాట నిలబడుతుంది అని అన్నాడు. తండ్రి మాటలు విన్న మధుశ్చందుడు మొదలగు విశ్వామిత్రుని కుమారులు తండ్రితో ఇలా అన్నారు. తండ్రి, మీరు శునశ్శేపుని రక్షించుటకు మమ్ములను అంబరీషునికి బలిపశువుగా వెళ్ళమంటున్నారు. అలా చెయ్యడం కుక్క మాంసం తినడంతో సమానం. కాబట్టి మేమెవరమూ వెళ్ళము అని చెప్పారు. కుమారుల మాటలు విన్న విశ్వామిత్రునికి కోపం వచ్చింది. ఏమన్నారు? పరులకు సాయం చెయ్యడం కుక్క మాంసం తినడంతో సమానమా? అయితే మీరు ముష్టిక జాతిలో జన్మించి కుక్క మాంసం తింటూ 1000 సంవత్సరములు భూమి మీద బతకండి. ఇదే నా శాపము అని కుమారులను శపించాడు విశ్వామిత్రుడు. ఇదంతా చూచిన శునశ్శేపునకు దుఃఖము ముంచుకొచ్చింది. విశ్వామిత్రుడు అతనికి ధైర్యం చెప్పాడు. అతనికి రక్ష కట్టాడు. అతనితో ఇలా అన్నాడు. ఓ శునశ్శేప, యజ్ఞము జరిగేటప్పుడు నిన్ను బలి ఇచ్చే నిమిత్తము నీకు ఎర్రని పుష్పమాలలు వేసి ఊపస్తంభమునకు కడతారు. అప్పుడు నీవు నేను చెప్పే మంత్రములతో అగ్నిదేవుని స్తుతించు, నీకు కార్యసిద్ధి కలుగుతుంది అని అన్నాడు విశ్వామిత్రుడు. శునశ్శేపునకు 2 మంత్రములను ఉపదేశించాడు. ఆ మంత్రములను స్వీకరించిన శునశ్శేపుడు అంబరీషుని వెంట వెళ్ళాడు. అందరూ యజ్ఞవాటిక చేరుకున్నారు. శునశ్శేపునకు ఎర్రటి వస్త్రములు కట్టారు. ఎర్రటి పూలమాలలు వేశారు. ఊపస్తంభమునకు కట్టారు. బలి పశువును సిద్ధం చేసినట్టు సిద్ధం చేశారు.
అప్పుడు శునశ్శేపుడు ఇంద్రుని, అగ్నిని, దేవతలను, ఉపేంద్రుని వేదమంత్రములతో స్తుతించాడు. ఆ స్తోత్రములకు దేవేంద్రుడు ఎంతో సంతోషించాడు. శునశ్శేపునకు దీర్ఘాయుష్షు ప్రసాదించాడు. అలాగే అంబరీషునికి ఆ యజ్ఞఫలమును కూడా కలిగేటట్టు వరం ఇచ్చాడు. ఆ ప్రకారంగా శునశ్శేపునకు ప్రాణములు రక్షింపబడ్డాయి. తరువాత విశ్వామిత్రుడు 1000 సంవత్సరములు పుష్కర క్షేత్రంలో తపస్సు చేశాడు. ఇది శ్రీమద్ రామాయణము బాలకాండలో 62వ సర్గ సంపూర్ణము.